నాసి రకం క్రీడా సామాగ్రి, నాణ్యత లేని స్పోర్ట్స్ డ్రెస్సులు, అనుకున్నోళ్లకే బహుమతులు, ఆడుదాం ఆంధ్ర పేరుతో జగన్ సర్కార్ చేసిన కరప్షన్ కహానీ ఇది. అందుకే ఆట ఆడేందుకే కూటమి సర్కార్ రెడీ అవుతోంది. నాటి క్రీడా మంత్రి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జబర్దస్త్ యాంకర్కు షాక్ తప్పదంటున్నారు తమ్ముళ్ళు. జైలుకెళ్లడం ఖాయమంటూ జోస్యం చెప్పేస్తున్నారు. ఇంతకీ ఆడుదాం ఆంధ్రాలో అసలు కథేంటి? నాటి స్పోర్ట్స్ మినిస్టర్ పైసా వసూలన్నారా? డైమండ్ రాణి అంటూ ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణల్లో నిజమెంత? రాజకీయ క్రీడలో ఆమె అవుట్ అవుతారా?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ హయాంలో జరిగిన స్కామ్లను ఒక్కొక్కటిగా వెలుగులోకి తెస్తోంది. నాడు విమర్శించిన లీడర్ల భరతం పడుతోంది chandrababu సర్కార్. ఇప్పటికే పలువురు మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలపై వదల బొమ్మాలి వదల అంటూ కేసులు పెడుతోంది. కొందరినైతే ఏకంగా జైలుకు పంపింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2023 డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించడం, యువతలో క్రీడా స్ఫూర్తిని నింపడమే లక్ష్యం. 47 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీలకు 125 కోట్ల నిధులను కేటాయించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఆడుదాం ఆంధ్రాను అవినీతి ఆంధ్రాగా చేసినట్లు విచారణలో తేలిపోయింది. నిధులు భారీగా దుర్వినియోగమయ్యాయని కూటమి లీడర్ల వాదన. ఇప్పటికే జగన్ కేబినెట్లో మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిని అక్రమ మైనింగ్ కేసులో అరెస్ట్ చేసింది కూటమి సర్కార్. అలాగే పేర్ని నాని, కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్పై కేసుల కత్తి వేలాడుతోంది. YCP sitting MP Mithun Reddy liquor కేసులో కటకటాల పాలయ్యారు. తాజాగా మరో కేసులో ప్రస్తుతం జైల్లో ఉన్నారు. తాజాగా మరో మాజీ మంత్రి రోజాపై ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు రోజాను టార్గెట్ చేసి విమర్శలు ఎక్కుపెట్టారు. ఆమె మంత్రిగా ఉన్న సమయంలో భారీగా అవినీతికి పాల్పడ్డారని ఆమె అరెస్టు తప్పదంటున్నారు తెలుగు తమ్ముళ్లు. జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో క్రీడాశాఖ మంత్రిగా ఆర్కే రోజా పనిచేశారు. ఫైర్ బ్రాండ్గా ఆమె పేరు సంపాదించారు. ఆ ఫైర్ను చల్లార్చేందుకే కేసుల అస్త్రాన్ని ప్రయోగిస్తోంది chandrababu ప్రభుత్వం. నిజానికి విజిలెన్స్ విచారణలో 40 కోట్ల నిధులు దుర్వినియోగం అయినట్లు తేలింది. ఆడుదాం ఆంధ్ర డబ్బుతోనే బెంజ్ కార్లు, చెన్నైలో ఆస్తులు కూడబెట్టారన్నదే ప్రధాన ఆరోపణ. అయితే ఆ ఆరోపణలు రుజువు చేయాలంటూ గతంలోనే రాజకీయ ప్రత్యర్థులకు సవాల్ చేశారు రోజా. తానెలాంటి తప్పు చేయలేదని ఆమె చెబుతున్నారు.
ఆర్కే రోజా రాజకీయాల్లో దూకుడుగా ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ఆమె టార్గెట్ మాత్రం CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత రోజా కొద్ది కాలం సైలెంట్గా ఉన్నా ఆ తర్వాత మళ్లీ యాక్టివ్ అయ్యారు. వీలు దొరికినప్పుడల్లా అధికార పార్టీ తప్పులను ఎత్తి చూపుతున్నారు. 2029లో వచ్చేది జగన్ ప్రభుత్వమే అని, ఇప్పుడు ఎగిరి ఎగిరి పడిన వాళ్లను ఎగరేసి కొడతామంటూ రోజా చేసిన కామెంట్లు సంచలనంగా మారాయి. రోజా జబర్దస్త్ పెరగడంతోనే ఆడుదామాంధ్ర అవినీతి తెరపైకి వచ్చింది. జగన్ హయాంలో మంత్రులుగా అధికారం చెలాయించిన నేతల అవినీతి చిట్టా ఒక్కొక్కటిగా బయటకు తీస్తుంది కూటమి సర్కార్. రోజా అరెస్టు ఖాయమంటూ పొలిటికల్ సర్కిల్స్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కేసుల విషయంలో ప్రభుత్వానికి కోర్టుల్లో ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. దీంతో జాగ్రత్తగా అడుగులు వేస్తోంది సర్కార్. మరి చూడాలి, చంద్రవ్యూహం నుంచి రోజా ఎలా గట్టెక్కుతారో.